Hi friends, welcome back to our channel. నేను మీ రేవతి. ఇవాల్టి వీడియో వచ్చేసి మన ఛానల్లో టేస్టీగా హెల్తీగా ఉండే రుమాల్ రోటీ అండి. చాలా బాగుంటాయి. మార్నింగ్ చేసి పెడితే నైట్ వరకు కూడా చాలా బాగుంటాయి. ఈ కొత్త రెసిపీ నేనైతే ఎలా చేశానో ఏంటో చూసిద్దామా ఫ్రెండ్స్.
ఇందులో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే తీసుకోవాలండి. మరిగే వరకు అయితే వాటర్ని మనం వేడి చేయాలి. ఇలా మరిగే వరకు అయితే తీసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి.
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకొని ఇందులో మరిగే నీళ్ళు అయితే ఒక కప్పు వరకు వేసుకున్నాను. ఈ మరిగే నీళ్ళల్లో హాఫ్ కప్పు రవ్వ వేస్తున్నా అండి. నేనైతే ఇడ్లీ రవ్వ వేస్తున్నాను.
రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా షుగర్ అయితే వేసుకొని మెత్తగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా మనం బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ అలానే ఉప్పు, షుగర్ అండి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా మొత్తం అంతా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇలా వాటర్లోనే బాగా నానాలి. ఈ మరిగే నీళ్ళు వేసాం కాబట్టి రవ్వ అయితే బాగా నానుతుంది. ఒక 10 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం.
10 నిమిషాలకైతే ఇలా బాగా రవ్వ నానింటుందండి. ఇక ఇందులో ఒక కప్పు వరకు పిండి వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు వేసుకున్నా అండి. ఇదైతే మొత్తం అంతా చపాతీ పిండిలా మనమైతే దీన్ని తడుపుకోవాలి. ఇప్పుడు నాకు హాఫ్ కప్పు రవ్వకు ఒక కప్పు వరకు పిండి అయితే గోధుమ పిండి పట్టిందండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలి. రవ్వ అలానే పిండి బాగా కలిసేట్టు ఇలా కలిపేసుకోవాలి చేత్తో. మనం సాఫ్ట్గా చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలా తడిపేసుకోవాలి. పిండి అయితే ఇలా తడుపుకున్నాక కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని మళ్ళీ ఒక్కసారి సాఫ్ట్గా తడిపేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయితే తడిపేసి ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. చూడండి, ఇలా ఇడ్లీ రవ్వతోనే మనము రుమాల్ రోటీలు కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఇడ్లీ రవ్వతో ఇడ్లీలే కాకుండా ఇలా రోటీలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇంకా ఒక బౌల్ అయితే తీసుకొని ఇందులో బియ్యం పిండి అలానే కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేట్టు కలిపేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటాయండి. ఇలా కొత్తగా చేసి పెట్టారంటే ఇంటిల్లి పాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా కూడా ఉంటారండి.
ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా బాగా నానింటుందండి. ఇక ఇవి ఒక 2 ఉండలుగా చేసుకుని పెద్దగా చేసుకోవడం. చూడండి, ఇలా ఒక 2-3 పార్ట్స్గా చేసుకోవాలి. 4 పార్ట్స్గా చేసుకున్నాను నేనైతే. ఇంకా ఇవి రౌండ్గా మనం చపాతీ అయితే ఎలా ఒత్తుకుంటామో ఫస్ట్ ఇలా రౌండ్గా చేసుకోవాలి. ఇలా కొద్దిగా పొడిపిండి అయితే వేసుకొని ఫస్ట్ రౌండ్గా చేసుకోవాలి. చూసారా, ఇలా చేసుకున్నాక మనం బియ్యపిండి అలానే నూనె కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మిశ్రమాన్ని ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసుకొని మనం రౌండ్గా ఇలా చేసుకోవాలి. మనం పేనీలు చేస్తామండి, పేనీల్లాగా ఇలా ఒత్తేసుకోవాలి, చుట్టేసుకోవాలి. ఇలా ఇలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ కూడా అవసరం లేదు, ఈజీగా సింపుల్గా పెనం పైన కాల్చుకోవడమే. చూసారా, ఇలా రౌండ్గా మనం చేసుకున్నాక ఇలా ఇలా రౌండ్గా అయితే మనం ఈ రుమాల్ రోటీని ఇలా పొడిపిండి వేసుకొని ఫస్ట్గా రౌండ్గా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్నాక మనం ముందే కలిపి పెట్టుకున్న ఈ బియ్యపిండి ఆయిల్ను ఒకసారి ఇలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం పేనీలు అయితే ఎలా చేస్తామో అలా మొత్తం అంతా ఫస్ట్ స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, ఇలా మనం చపాతీ అయితే ఎలా అయితే చేసుకుంటామో అలా ఇప్పుడైతే దీన్ని రౌండ్గా తిక్కోవడమే. పొడిపిండి వేసుకొని చూసారా, ఇలా మొత్తం మనకు బాగా రౌండ్గా వచ్చేలాగా చపాతీలాగా తిక్కోవాలి. ఇలా చూసారా, ఇలా చపాతీలా అయితే మనం తిక్కోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని మనం ప్యాన్ అయితే పెట్టుకోవాలి చిన్న మంట మీద. అదేవిధంగా ఇంకొక 3 అయితే ఇలానే చేసుకోవాలి. మిగతా కూడా ఇలానే చేసేసుకొని ఒక్కొక్కటిగా కాల్చుకోవాలి. ఇక్కడ పెన్నం కూడా వేడైంది. ఇంకా ఒక్కొక్కటి వేసుకోవడమే. మనం నార్మల్ చపాతీలానే దీన్ని కాల్చుకోవాలి. చూసారా, ఇలా
ఇక్కడ సైడ్లకు అంతా ఇక్కడ బబుల్స్ వస్తున్నాయి లైట్గా. ఆయిల్ లేకుండా ఇలా రుమాల్ రోటీలు అయితే చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. ఇంకా టైం అయితే పడుతుందండి కొద్దిగా ఇవి కాలడానికి. చూడండి, ఇలా లైట్గా బబుల్స్ అయితే వస్తున్నాయి కదా, చూసారా? మొత్తం అంతా రోటీ అయితే చాలా బాగా కాలింది. ఇలా ఒక 2-3 సార్లు ఇలా తిప్పేసుకున్నామంటే చాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఆయిల్ లేకుండా ఇలా హెల్తీగా చేసి పెట్టచ్చు. సరే, వేడి వేడిగా రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటే చూసారా, చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఇలా మరొకటైతే వేసి చూపిస్తున్నాను. పెన్నం వేడిగా ఉండాలి. ఇలా వేసాక చిన్నగా పెట్టేసి మనం కాల్చుకోవాలి. ఇలా ఇలా ఆయిల్ లేకుండా రొట్టెలలాగా ఉంటాయండి. దీంట్లో ఏదైనా కర్రీ చాలా బాగుంటాయి. చూసారా, ఎగ్ కర్రీలో కానీ చికెన్లో అయినా ఇలా కొత్తగా చేశారంటే ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు, అలానే ఆరోగ్యంగా ఉంటారండి. చూడండి, మరొక రోటీ కూడా రెడీ అయిపోయింది. ఒక ప్లేట్ అయితే తీసుకొని సర్వింగ్ ప్లేట్లో అయితే ఇలా రోటీలు అలానే సొరకాయ కర్రీ అయితే చేశానండి. టేస్ట్ చాలా బాగుంటాయి. చూసారా, సొరకాయ కర్రీ అలానే రుమాల్ రోటీ అండి. చూసారా, మనకు షేప్ వచ్చేలా రౌండ్గా కూడా చేసుకోవచ్చు. వితౌట్ ఆయిల్ చాలా బాగుంటాయండి. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటాయి. చూడండి, లోపల కూడా చాలా బాగా కుక్ అయింది. ఇంకా టేస్ట్ అయితే చేసేద్దాము. టేస్ట్ మటుకు అద్దరిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేద్దాం. Bye friends, thanks for watching.